Hello! Hi! Good evening. Welcome to my channel sravs beauty and home. ఎలా ఉన్నారు గైస్ అందరూ? బాగున్నారా? సో, మనం చాలా సార్లు YouTube లో చూసి చాలా రకాల కర్రీస్ ట్రై చేస్తా ఉంటాం కదా! మీ అందరికి కూడా ఐడియా ఉంది. ఎప్పుడన్నా ఒకసారి ఫెయిల్ అయ్యారా మీరు? సో, ఫెయిల్ అయితే మాత్రం తప్పకుండా చెప్పండండి. ఈ వీడియోలో నేనైతే ఫెయిల్ అయిపోయానండి. వీడియో కూడా బావుంటుంది. మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Egg వెరైటీస్ అంటే చాలామంది చాలా చాలా చూస్తా ఉంటారు. బాగా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి మనకి YouTube లో కుకింగ్ ఛానెల్స్, కుకింగ్ షార్ట్స్ ఇవన్నీ గూడాను. సో, నేను కూడా ఈటింగ్ లవర్‌నే కాబట్టి, ఫుడ్ లవర్‌నే కాబట్టి ఏదేదో ట్రై చేయాలి, ట్రై చేయాలనే ఉద్దేశంతో ఒకటైతే ట్రై చేశానండి. ఉల్లిపాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు మంచిగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆయిలేసేసి వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే దీంట్లో ఎగ్స్ ఒక 4 పగలగొట్టి ఏసుకోండి అని చెప్పారనమాట ఆ వీడియోలో. నేను గూడా అదే ప్రాసెస్ చేస్తున్నాను. అన్ని ఎగ్స్ అన్నీ పగలగొట్టేసాను. సో, చివరికి ఎగ్స్ అన్నీ పగలగొట్టేసిన తర్వాత ఇక్కడ చూడటానికి చూడండి ఎంత బావుందో కర్రీ. చాలా బావుంది గదా! తిరగతిప్పితే ఇంకా బావుంటది అని అనుకున్నాం గదా! సో, ఒకసారి తిరగతిప్పుతాను చూడండి. మొత్తం అంతా మాడిపోయింది చూడండి. కానీ ఆ కర్రీ అయితే నేను పడేయలేదు కానీ, బట్ కిందనైతే మాడిందనమాట చూసారా? అట్లా మాడిపోతే వాళ్ళకి బాగొచ్చాయండి. వాళ్ళకి చాలా బాగొచ్చాయి. నాకెందుకు మాడాయో అర్థం కాలేదు. సిమ్‌లోనే పెట్టాను. సిమ్‌లో కూడా కాదు, లోలోనే పెట్టాను ఇంకా నేను. అయినా ఎందుకు మాడాయో అర్థం కాలేదనమాట. అలా అని చెప్పి ఆయిల్ ఏమన్నా తక్కువేసానంటే ఆయిలు తక్కువేయలేదు. అంతా బానే ఉంది. కానీ కిందంతా మాడిపోయిందండి. సో, బాధనిపించింది. సర్లే ఇంకేముందిలే కడుపులోకి పోయేదే గదా! కింద కొంచెం పాడైంది. పైనంతా బానే ఉంది గదా! అని చెప్పి లైట్ తీసుకొని ఇంకా ఆ రోజు తినేసాననమాట. ఇంకా నెక్స్ట్ డే అండి ఇది. ఊరు నుంచి తీసుకొచ్చిన బట్టలు సర్దుకోలేదు. నా ఇంట్లో ఉన్న బట్టలు సర్దుకోలేదు. బట్టలు సర్దడం అంటే నాకు ప్రాణానికొస్తుందండి. ఏమన్నా కొన్ని టెక్నిక్స్ ఉంటే చెప్పండి నాకు బట్టలు సర్దడానికి, బట్టలు మడత పెట్టడానికి. అన్ని పనులు చేసుకుంటానండి. ఇల్లు క్లీన్‌గా పెట్టుకుంటా. ఎన్ని గిన్నెలున్నా కడుగుతా గానీ, బట్టలు ఇయన్నీ ఆరేస్తా గానీ, కానీ బట్టలు మడత పెట్టడం అంటే నాకు నచ్చట్లేదండి అసలు. మీకేమన్నా టెక్నిక్స్ తెలిస్తే నాతో అయితే షేర్ చేయండి దయచేసి. ఒక కుప్ప బట్టలు ఉంచాను చూసారా మీరు? సో, ఇయన్నీ రోజు మడతేయాలి, మడతేయాలి, మడతేయాలి అనుకోని నేను ఊరు నుంచి వచ్చి కూడా దాదాపు వారం రోజులయిందండి. ఇంతవరకు ఆ బ్యాగ్‌లో బట్టలు తీయలేదు. నేను నా బట్టలు తీసుకోలేదు. సో, ఇట్లానే అయిపోయింది. చూసారా?
ఇలా ఉందండి నా పరిస్థితి. నాకేమన్నా ఒక మంచి సొల్యూషన్ చెప్తారని మీతో షేర్ చేశాను ఈ క్లిప్ మాత్రం. అదర్‌వైజ్ నేను షేర్ చేసేదాన్ని గాదు. మీరే సరిగ్గా ఉండట్లేదు ఇంక మాకేం చెప్తారని చెప్పి అంటా ఉంటారు. సో, అందుకే షేర్ చేశానండి మీకు. ఏదన్నా నాకొక సొల్యూషన్ చెప్తారని. నెక్స్ట్ ఇంకిక్కడొచ్చేసి మనము బిగ్ బాస్కెట్‌లో ఆర్డర్ చేస్తాం గదా! నాకేది కావాలంటే అది నిమిషాల మీద ఆర్డర్ చేసుకుంటానండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనకి చాలా వరకు ఫ్రెష్‌గానే వస్తాయి. ఇన్ కేస్ ఫ్రెష్‌గా లేకపోతే గనక కంపల్సరీగా మనము రిటర్న్ ఆప్షన్ ఉంటుందండి. రిటర్న్ పెట్టుకోవచ్చు. మనం బయటికెళ్ళి కవర్ పట్టుకొనెళ్ళి, సంచులు పట్టుకొనెళ్ళి తెచ్చుకొని. కానీ కూరగాయలు మాత్రం నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది బయటికెళ్ళి తెచ్చుకోమని జెప్తానండి. ఆన్‌లైన్‌లో తెచ్చుకోమనైతే చెప్పను. బట్ ఆన్‌లైన్‌లో గూడా బానే ఉంటాయి. కాకపోతే మస్తు ఎక్స్‌పెన్సివ్ అనమాట. మనకి ఇదంతా గూడాను. ఈ ఈ బావున్నాయి. నాకు బాగా కొన్ని ఫ్రూట్స్ అయితే కొంచెం పర్లేదండి. బానే ఉంటాయి. క్యారెట్స్ బానే ఉంటాయి. కొన్ని వెజిటబుల్స్ కూడా బానే ఉంటాయి. బట్ అన్ని కొన్ని లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి చూసారా? మనకి లీఫీ ఐటెమ్స్ గోంగూర, పాలకూర, సో, ఇవన్నీ గూడాను. మనకి ఇదంతా గూడాను కొంచెం బయట నుంచి తెచ్చుకుంటే ఫ్రెష్‌గా తెచ్చుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. అలానే బిగ్ బాస్కెట్ కానీ, మీకు ఏ ఆన్‌లైన్ వెబ్‌సైట్స్ అయినా గానీ, అంటే చాలామంది ఎక్కువగా వైజాగ్‌లో కూడా బిగ్ బాస్కెట్ ఎక్కువ వాడతా ఉంటారండి. సో, నేను యూజ్ చేసి జెప్టో యూజ్ చేస్తాను. అలానే జెప్టో, బిగ్ బాస్కెట్, నెక్స్ట్ వచ్చేసి బ్లింకిట్. సో, ఈ 3 యాప్స్ అయితే యూజ్ చేస్తా ఉంటానండి. హైదరాబాద్‌లో ఎక్కువగా ఈ 3 యూజ్ చేస్తా ఉంటారు చాలామంది. పిల్లలు ఎప్పుడన్నా అడుగుతా ఉంటారు చూసారా? సో, వాళ్ళ కోసం నేను ఇట్లా అన్నీ తెప్పిస్తా ఉంటా అనమాట. ఇలా అన్నీ తెప్పిస్తా ఉంటే కొంచెం వాళ్ళకి కూడా ఎప్పుడన్నా ఒకసారి అవసరమైనప్పుడు, గట్టిగా అవసరమైనప్పుడైతే నిమిషాల మీద తెప్పిచ్చేసుకుంటానండి. హైదరాబాద్ వచ్చాక నేను షాప్‌కెళ్ళి కొనుక్కున్నది లేదు. ఎప్పుడన్నా ఒకసారి ఏదో ఒక వస్తువు లేదు, సంతకెళ్తాం చూసారా? సంతలో కూరగాయలు అవన్నీ ఉంటాయి. అప్పుడు తెచ్చుకునేదాన్ని గానీ రిమైనింగ్ టైమ్‌లో నేనసలు బయటికే వెళ్ళనండి. అన్నీ ఇంటికే వచ్చేస్తాయన్నమాట. ఇదొక మంచి బెనిఫిటే. చాలామంది ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏంటి అని చెప్పి గూడా అడుగుతున్నారు. బట్ ఈజీనే అండి. చదువుకోని వాళ్ళు కూడా చేసుకోవచ్చనమాట. దీంట్లో పెద్ద వింతయితే ఏం గాదు. మనకి కొన్ని స్పెల్లింగ్‌లొస్తే చాలనమాట. మనకిప్పుడు గూగుల్‌లో గూడా చాలా వరకు తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్‌లేటర్ అయితే ఉందండి. మీరు యూజ్ చేసుకొని అలా చేసుకోవచ్చనమాట. నో ఇష్యూస్ అండి. ఇదిగోండి. ఇక్కడ ఇంకొచ్చేసి పాయసం జేస్తున్నాను ఈరోజు. వీడియో అంటే నేను కొంచెం వీడియో అంతా గూడా తీశాను. బట్ నేను అసలు ఆ క్లిప్పులు ఎక్కడ పోయాయో గూడా అర్థం కాలేదండి. ఒక్కోసారి మెమొరీ ఎక్కువైనప్పుడు క్లిప్పులన్నీ గూడా పోతా ఉంటాయన్నమాట. సో, ఇక్కడొచ్చేసి ఎప్పుడన్నా ఒకసారి బాగా తినాలనిపిస్తదండి స్వీటు. అలా తినాలనిపించినప్పుడు చేస్తా ఉంటాననమాట. ఈ మధ్య కుకింగ్స్ ఇవన్నీ తగ్గిపోయాయిలెండి. అంటే ఏదో ఒకటి ఆలోచిస్తా ఉంటే పెద్దగా మనం మన మీద మనం దృష్టి పెట్టుకోము గదా! సో, అట్లాగా.
ఎప్పుడన్నా ఈ మధ్య నేను ఇంట్లో ఇడ్లీ, దోస చేసి నెల రోజులు దాటిపోయిందండి. నేను ఈ మధ్య అస్సలు చేయలేదనమాట. బట్ చెయ్యాలి. ఈరోజైతే మిగిలిన సరుకులన్నీ కూడా తెప్పించుకున్నాను. బిగ్ బాస్కెట్ నుంచే తెప్పించాను అన్నీ. టిఫిన్ ఇడ్లీ, దోస చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎన్ని రోజులని చపాతీ చేసి పెడతాను పిల్లలకి అని చెప్పి. కొంచెం చేంజ్ అవుదాము అనే ఉద్దేశంలో ఉన్నాను. నన్ను నేను కొంచెం మార్చుకుంటే బెస్ట్ కదా! అలా లేజీగా, అలా మొద్దుగా ఉండకుండా ఇంతకుముందు వీడియోస్ బాగా చేసేదాన్నండి. సో, ఇప్పుడు కూడా ఇంక వీడియోస్ మంచిగా చేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నాను. ఆ! మంచం మీదెళ్ళి కూర్చోపో. పో మంచం మీదెళ్ళి కూర్చొని తిను. యోమిక, గగన్ ఇద్దరు స్నాక్స్ తింటున్నారు. ఏంటి?
అమ్మ ఇంకా ఉంది.
హ్మ్. నేను వీడియో ఎడిటింగ్ చేసుకొనొచ్చాక ఇస్తాను ఎళ్ళు. నువ్వు అంతలో టీవీ చూడు. Go go. హ్మ్. యోమిక అంటే చిన్న పాప కదా! అది లేట్‌గా తింటది. నువ్వు పెద్దోడివి స్పీడ్‌గా తింటున్నావు. దానికి నన్నేం చేయమంటా? నేను పాప్‌కార్న్ తెప్పించాను కొన్ని. సో, యోమిక ఏందంటే చిన్నది కదా! అది కొంచెం నిదానంగా తింటుంది. వీడు స్పీడ్‌గా తినేసాడు. సో, దానికి నేనేం చేస్తాను, నన్ను మళ్ళీ పెట్టమని అడుగుతున్నాడు. యోమిక పిలుస్తుంది. నాకు నా దగ్గరుండి రా తిందువురా, తిందువురా అని జెప్పి. ఎప్పుడు పిలవదు. ఎప్పుడైనా ఒకసారి పిలుస్తది. ఈ నెయ్యి గూడా నేను ఆన్‌లైన్‌లో తెప్పించిందే అండి. సో, కొంచెం ఈరోజు మీరు నిన్నటి నుంచి కొంచెం గమనించుంటారు. కొంచెం వీడియోస్ ఇవన్నీ గూడా కొంచెం రెగ్యులర్‌గా కొంచెం ఎక్కువ వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తున్నాను. చాలామందయితే 2 వీడియోస్ పెట్టండి, 3 వీడియోస్ పెట్టండి అంటా ఉంటారు. సో, వీలైనంత వరకు పెట్టడానికే ట్రై చేస్తాను. నాకు ఖాళీ ఉన్నంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు పెట్టడానికే చూస్తాను. సో, ఈ మధ్య నేను ఒక గోల్ అయితే పెట్టుకున్నా అనమాట. మన ఛానల్ మిలియన్ సబ్స్క్రైబర్స్‌కి వెళ్ళడానికి ఎంతైతే ట్రై చేయాలో అంత ట్రై చేస్తానండి. ఎందుకంటే ఈ YouTube లో చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అస్సలు పెరగనే పెరగట్లేదండి. చాలా తక్కువ అనమాట. ఎందుకంటే వ్లాగ్స్ పెడుతుంటే పెద్దగా పెరగరులెండి వ్లాగ్స్‌కి. కానీ మనం గూడా ఏందంటే కంటెంట్ ఇదంతా కూడా చేంజ్ చేయాలి గదా! YouTube అంత ఈజీ ప్రాసెస్ అయితే ఏం గాదండి. చాలా కష్టపడాలనమాట. సో, ఇప్పటి వరకు పర్లేదు. ముందున ఇంకా కష్టపడ్డానండి. రేత్రింపగళ్ళు ఇదే పనిలో ఉండేదాన్ననమాట. సో, ఇంక నుంచి అలానే కష్టపడదామని అనుకున్నా. ఇదొక కొత్త న్యూస్ అని జెప్పొచ్చు నా దాంట్లో. సో, ఇప్పటి వరకు దీంట్లో వచ్చేసి నేను మనము కొంచెం మీరు చేసుకున్న తర్వాత మనకి కండెన్స్‌డ్ మిల్క్ అని చెప్పి బయట దొరుకుతదండి. అది తెచ్చుకొని ఏసుకుంటే బావుంటది. ఇంకా టేస్టీ ఉంటది పాయసం. ఒకసారి ట్రై చేయండి. కానీ షుగర్ కొంచెం తగ్గించుకొని ఏసుకోవాలి. షుగర్ ఏసుకోకపోయినా పర్లేదనమాట. ఈ కండెన్స్‌డ్ మిల్క్ ఏసుకుంటే చాలా టేస్టీ ఉంటది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? నేనైతే ఎక్కువ మిల్క్‌తోనే చేసుకుంటానండి. మిల్క్ ఎక్కువ వేసుకొని చేసుకోవడం అయితే నాకిష్టము పాయసం. ఎప్పుడన్నా ఒకసారే చేసుకుంటాను. ఇంకా రైస్ కీర్ అయితే ఇంకా బాగా ఇష్టం సేమియా కంటే. బట్ సేమియా ఫాస్ట్‌గా అయిపోతుంది కదా! అందుకే సేమియా చేస్తా ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి మన స్కిన్ కేర్, మన హెయిర్ కేర్ మొత్తం అంతా తీసుకోవాలని ఎప్పుడు చెప్తా ఉంటాను కదా మీకు. సో, అలానే ఫాలో అయిపోండి మంచిగా.
స్కిన్ కేర్, హెయిర్ కేర్ తీసుకుంటా ఉండండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఇవే చెప్తా ఉంటాను కదా, నేను ఎక్కువ చెప్తా ఉంటానండి. ఇదైతే పాత విషయం అయితే కాదు కానీ, బట్ ఇవన్నీ అవసరమా? వాళ్ళు వాళ్ళు చూసి మనం పెట్టుకుంటే వాళ్ళు చూస్తే ఏమంటారు, వీళ్ళు చూస్తే ఏమంటారు. ఇది మీ ఇల్లు, మీ ఇంట్లో ఎవరు ఉంటారని మీ వాళ్ళు తప్పించి ఎవరు ఉండరు. సో మీ హెయిర్ మంచిగా బాగుండాలి, మీ స్కిన్ బాగుండాలి అంటే మంచి ఫుడ్ తినాలి, మంచి హెయిర్కి మంచి మంచిగా ప్యాక్స్ ఇదంతా కూడా పెట్టుకుంటా ఉండాలి. నేను ఇవ్వను, లోపల పెట్టేయిపో, లోపల పెట్టుకో అన్నానా? ఏంది? నేను ఇస్తాలే కాసేపు ఆగు. ఇలా అంతలోకి అవి తినిపో, పాప్కార్న్ తినిపో. పాప్కార్న్ అయిపోయాయి, చాక్లెట్ ప్యాకెట్ తీసుకొచ్చింది పెట్టమని. సో ఈ మాస్క్ వచ్చేసి ఏంటి అంటే egg అండ్ రోజ్మేరీ ఆయిల్. ఇస్తా ఇస్తా ఇస్తా, వెయిట్ చేయి, వీడియో అయిపోతుంది కదా, ఇస్తాను, వెయిట్ చేయి. ఓకే, 1 2 3 చెప్పు. 1 2 3 చెప్పదంట. ఐస్ క్రీమ్ తెప్పించాను ఈరోజు, ఐస్ క్రీమ్ తినింది, మళ్ళీ చాక్లెట్లు తీసుకొని వస్తుంది. పిల్లలకి కనిపించేటట్టు అస్సలు పెట్టకూడదండి, విడివిడిగానే పెట్టాలన్నమాట. So rosemary oil, egg white ఉంటుంది కదా, egg వైట్, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ జ్యూస్, ఇవన్నీ మిక్స్ చేసుకొని వేసుకుంటే మీ స్కిన్కైనా హెయిర్కైనా, మెయిన్లీ హెయిర్కి చాలా బాగుంటుంది. హెయిర్ ప్యాక్ ఇలా పెట్టుకోండి, జస్ట్ 30 మినిట్స్ మాత్రం ఉంచుకోండి. 30 మినిట్స్ తర్వాత మీరు నార్మల్గా హెడ్ బాత్ చేసుకుంటే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుందండి, చాలా సిల్కీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, నైస్ నైస్ లుక్ ఉంటుంది అనమాట. అలానే హెయిర్ బాగా మంచిగా పెరగడానికి బాగుంటుంది. రోజ్మేరీ ఆయిల్ అనేది హెయిర్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇదండి Vlog అయితే. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.